Hi friends, graduation అయిపోయింది, ఖాళీగా ఉన్నారా? అయితే మీకు ఒక శుభవార్త. గవర్నమెంట్ ఖాళీగా ఉన్న పోస్టులు మొత్తాన్ని భర్తీ చేయమని చెప్తుంది. ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయంటే లక్ష పోస్టులు. భర్తీ చేయాల్సిన పోస్టులు లక్ష. శాఖల వారీగా ఖాళీల సమాచారం సేకరణ. గవర్నమెంట్ ఏం చేస్తుందంటే వివిధ శాఖల్లో ఉన్న ఖాళీలను, ఖాళీల ఎన్ని ఖాళీలు ఉన్నాయి ఏ ఏ శాఖలో అనేది సేకరిస్తుంది. అందులో ఏ ఏ కేటగిరీలు ఉన్నాయంటే మున్సిపల్, రెవెన్యూ, విద్యాశాఖల్లో ఎక్కువ ఖాళీలు ఉన్నాయి. మున్సిపల్ శాఖలో, రెవెన్యూ శాఖలో, విద్యాశాఖలో ఎక్కువగా ఖాళీలు ఉన్నాయి. హెచ్ఆర్ఎంఎస్ పోర్టల్లో ఆ వివరాలు నమోదు చేయాలని సూచించింది. హెచ్ఆర్ఎంఎస్ పోర్టల్లో ఆ వివరాలు ఎప్పుడైతే ఎక్కడెక్కడైతే ఖాళీలు ఉన్నాయో ఆ వివరాలన్నీ అందులో పోర్టల్ ఆ పోర్టల్లో నమోదు చేయాలని చెప్పింది. సంక్రాంతికి జాబ్ క్యాలెండర్. ఈ సంక్రాంతికి జాబ్ క్యాలెండర్ ఇస్తారంట. నిరుద్యోగులకు చాలా మంచి శుభవార్త అండి ఇది. ఎంతో ఎన్నో సంవత్సరాల నుంచి మీరు లక్ష పోస్టులు అంటే మీకు ప్రీవియస్ ఇయర్లో ఒకేసారి లక్ష పోస్టులు రావడం జరిగింది నోటిఫికేషన్. ఇప్పుడు ఏంటంటే వేరియస్ డిపార్ట్మెంట్లలో మీకు లక్ష పోస్టులు రాబోతున్నాయి. మీరెవరైనా ఇంకా చదవడం స్టార్ట్ చేయకపోతే మీరు త్వరగా స్టార్ట్ చేయండి. విత్ ఇన్ మంత్స్లోనే ఎగ్జామ్ పెడతారు పెట్టడం జరుగుతుంది అండ్ పోస్టింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మీరు అయ్యో జాబ్ రాలేదే అని నిరాశపడకూడదు. సో ఇప్పటి నుంచే ప్రిపేర్ అవ్వండి, జాబ్ సాధించండి. ఇందులో ఏ ఏ పోస్టులో ఎన్ని ఎన్ని ఖాళీలు ఉన్నాయనేది ఒకసారి చూద్దాము. మొత్తం లక్ష పోస్టులు అని చెప్పారు కదా, అయితే వాటిల్లో మొత్తం ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఉన్న సమాచారం మేరకు అన్ని శాఖల్లో కలిపి ముప్పై శాతం వరకు ఖాళీలు ఉన్నాయని ప్రాథమిక అంచనా వేసింది. అంటే ఇప్పటి వరకు ఇప్పుడు ఒక శాఖలో వంద శాతం మంది కనుక పనిచేస్తుంటే ఆ వంద శాతం మందిలో ముప్పై శాతం ఖాళీ ఉందంట. అంటే వందలో ముప్పై మంది ఖాళీ ఖాళీలు ఉన్నాయి. డెబ్బై మంది వర్క్ చేస్తున్నారు, ముప్పై శాతం ఖాళీలు ఉన్నాయన్నమాట. అవి ఎన్ని ఎన్ని విభాగాల్లో ఉన్నాయంటే నూట యాభై ఏడు విభాగాల్లో ఉన్నాయి. ఎన్ని విభాగాల్లో ఉన్నాయి? నూట యాభై ఏడు విభాగాల్లో ఉన్నాయి. ఎన్ని పోస్టులు ఉన్నాయి? లక్ష పోస్టులు ఉన్నాయి. లక్ష పోస్టులు. పదిహేను విభాగాల నుంచి ఖాళీలు వివరాలు, మంజూరైన పోస్టుల వివరాలు పోర్టల్లో నమోదు చేయాల్సి ఉంటుంది. పదిహేను శాఖల్లో ఇప్పటికీ ప్రస్తుతానికి నమోదు చేయాల్సి ఉంటుంది.
అత్యధిక ఖాళీలు మున్సిపల్, పట్టణాభివృద్ధి, రెవెన్యూ, విద్యాశాఖల పరిధిలో ఉన్నాయి. ఎక్కువ ఖాళీలు అక్కడున్నాయి. నలభై ఏడు నలభై ఏడు వేల ఖాళీలు ఉన్నట్లు అంచనా. ఇందులో ఈ మూడు ఖాళీ ఈ మూడిట్లలో మున్సిపల్లో, పట్టణాభివృద్ధిలో, రెవెన్యూ, విద్యాశాఖలలో నలభై ఏడు వేల ఖాళీలు ఉన్నాయి. పురపాలక పట్టణాభివృద్ధి శాఖలలో ఇరవై ఏడు వేల ఖాళీలు ఉన్నట్లు సమాచారం. వీటిలో సుమారు ఇరవై మూడు వేలకు నేరుగా నియామకాలు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తున్నారు. శిక్షణ విభాగంలో నాలుగు వేలకు పైగా ఖాళీలు ఉన్నాయి. ఇక రెవెన్యూ విభాగానికి వస్తే పదమూడు వేల ఖాళీలు ఉన్నాయి. రెవెన్యూ విభాగంలో పదమూడు వేల ఖాళీలు ఉన్నాయి. రెవెన్యూ శాఖలో పరిధిలో ఏడు విభాగాల్లో ఇప్పటికే నాలుగు వేల ఏడు వందల ఎనభై ఏడు ఖాళీలను గుర్తించారు. ఎంఆర్ఓ, విఆర్ఓ, విఆర్ఏ, ఆర్ఐ ఇటువంటి పోస్టులకన్నిటికీ రెవెన్యూ రెవెన్యూ డిపార్ట్మెంట్ల వాళ్ళు జూనియర్ అసిస్టెంట్లు, క్లర్క్లు వీటన్నిటికీ కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్లో మొత్తం నాలుగు వేల ఏడు వందల ఎనభై ఏడు పోస్టులను గుర్తించారనమాట, ఖాళీలను గుర్తించారు. నెక్స్ట్ మిగిలిన విభాగాల్లో ఖాళీలు పదమూడు వేలు ఉన్నాయి. అలా కాకుండా అవే కాకుండా ఉన్నత విద్య విద్యాశాఖలో ఏడు వేల పోస్టులు ఖాళీగా ఉన్నట్టు గుర్తించారు. ఉన్నత విద్యాశాఖలో విశ్వవిద్యాలయాల్లో మూడు వేలకు పైగా ఖాళీలు ఉన్నట్లు గుర్తించారు. వాటికి కోర్టులో కేసులు ఉన్నాయన్నమాట. వాటిని తొలగించి మళ్ళీ భర్తీ చేసేందుకు చర్యలు చేపడుతున్నారంట. వ్యవసాయ శాఖలో మూడు వేలకు పైగా ఖాళీలు ఉన్నాయంట వ్యవసాయ శాఖలో. వీటిలో డైరెక్ట్ రిక్రూట్మెంట్ రెండు వేల నాలుగు వందల పోస్టులు ఉన్నాయంట. ఇవే కాకుండా పంచాయతీరాజ్, ఆర్డబ్ల్యూఎస్ అనుబంధ శాఖల్లో నేరుగా నియామకాల కోసం రెండు వందల ఇరవై ఆరు వేల పోస్టులు ఉండొచ్చని అంచనా వేస్తున్నారంట. సీనియర్ సిటిజన్స్ విభాగంలో రెండు వేల నాలుగు వందల పోస్టులు ఖాళీగా ఉన్నాయంట. ఇవే కాకుండా ప్రజా ఆరోగ్యం, కుటుంబ సంక్షేమ శాఖల్లో పదివేల పోస్టులు ఖాళీగా ఉన్నాయంట. నెక్స్ట్ అయితే ఈ మేరకు ఈ శాఖల్లో పదిహేను వేల పోస్టులు ఖాళీగా ఉన్నాయంట ఇప్పటివరకు ఉన్న వాటిలలో. మిగతా శాఖలలో మొత్తం దాదాపు శాఖల్లో లక్ష పోస్టులు ఖాళీగా ఉన్నాయంట. లక్ష పోస్టులు ఏ ఏ పోస్టులు అయితే లక్ష పోస్టులు ఖాళీగా ఉన్నాయి. నిరుద్యోగులు మీరందరూ చేయవలసింది ఏంటంటే దయచేసి బాగా చదవండి. మనకి ఇదే లాస్ట్ అవకాశం అనుకొని చదవండి. ఒక్క క్షణం కూడా వేస్ట్ చేయొద్దండి. ప్రతిదీ ప్రతిదీ కూడా మనకు చాలా చాలా ఇంపార్టెంట్గా తీసుకోవాలన్నమాట. టైం మేనేజ్మెంట్, మనం ఏం చదువుతున్నాము, ఎంతవరకు చదువుతున్నాము, ఏ ఏ బిట్ ఎగ్జామ్లో వస్తుందని వీటి కోసం ప్రీవియస్ బిట్లు అన్నీ ప్రిఫర్ చేయండి, అన్నీ చదవండి.
మనకి టైం లేదండి, చాలా తక్కువ టైంలోనే ఎగ్జామ్ జరుగుతుంది అండ్ చాలా తక్కువ టైంలోనే పోస్టింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అంతకుముందు గ్రామ వార్డు సచివాలయం నోటిఫికేషన్ లాస్ట్ గవర్నమెంట్లో ఎలాగైతే తక్కువ టైం ఇచ్చారో వీటికి కూడా అంతే తక్కువ టైం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు ఇమీడియట్గా బుక్స్ సేకరించి చదవడం స్టార్ట్ చేయండి. ఈ రెండు వేల ఇరవై ఆరులో మీది, రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మీది. ఈ రెండు వేల ఇరవై ఆరులో మీరు జాబ్లో ఉండాలి. రెండు వేల ఇరవై ఆరులో మీరు జాబ్లో ఉండాలి. రెండు వేల ఇరవై ఆరులో మీరు జాబ్లో ఉండాలి. నీ లక్ష్యం జాబ్ రెండు వేల ఇరవై ఆరు అందరికీ. ఇటువంటి సమాచారం కోసం మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్దర్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే మన వీడియో ఛానల్ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you one and all.